Hi founders, good evening. మన విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్ రెడీగా ఉంది. మనం టేక్ ఆఫ్కి రెడీగా ఉన్నాము. అండ్ మనం కొంచెం ఈ విక్టరీ విత్ యాష్లోకి ఎంటర్ అయిన తర్వాత, ఎంటర్ అయ్యే లోపు ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది తెలుసుకుందాము. What are the liabilities means rules and regulations, each and everything అన్నీ. సో విక్టరీ విత్ యాష్ అనేది ఒక ప్రైవేట్ ఆహ్వానం ద్వారా మాత్రమే చేరగలిగే గ్లోబల్ కమ్యూనిటీ. ఇది కంపెనీ కాదు, చెల్లింపుల వ్యవస్థ కాదు, లేదా ఇతర ప్లాట్ఫామ్కి ప్రత్యామ్నాయం లేదు కాదు. సో ఇది ఒక ఆధ్యాత్మిక, వ్యక్తిగత మరియు వృత్తిపరమైన విజయ ఉద్యమం. ఇందులో సభ్యులు నిష్ఠ, బాధ్యత, ఐక్యత మరియు సేవాభావం ద్వారా ఎదగడం నేర్చుకుంటారు. సో ఎక్సలెంట్ అండి. మనకి ఇప్పటి వరకు కని విని ఎరగని ఒక అద్భుతం జరగబోతుంది. అది మనల్ని ఒక శిల్పంలా చెక్కి యాష్ గారు మనకు ఒక లైఫ్ ఇవ్వబోతున్నారు. Wonderful, excellent life. మనం అందరం చాలా లక్కీ. సో ఇంకా చెప్పుకోవాలి అంటే ప్రధాన ఉద్దేశం ఏంటంటే, విక్టరీ విత్ యాష్ యొక్క లక్ష్యం ఏంటంటే వ్యక్తిగత ఎదుగుదలను ప్రేరేపించడం, వ్యాపారం మరియు నాయకత్వ నైపుణ్యాలను అభివృద్ధి చేయడం. ఒకే కల, big bold beautiful share dream చుట్టూ మనుషులను ఏకం చేయడం, నిష్ఠ, ధన సమృద్ధి మరియు నిరంతర విద్యా సాంస్కృతిక వాతావరణం సృష్టించడం. సభ్యత్వం ఒక హక్కు కాదు, అది ఒక గౌరవప్రదమైన అవకాశం. ఎంత రెస్పెక్టబుల్ ఉపాధి కల్పిస్తున్నారు అంటే it's a great thing. మన లైఫ్లో ఇది ఒక టర్నింగ్ పాయింట్. సో సభ్యులు మాత్రమే అందుబాటులో ఉన్న ప్రయోజనాలు. విక్టరీ విత్ యాష్లో చేరిన తర్వాత సభ్యులు ప్రత్యేకమైన శిక్షణలు, ఈవెంట్లు మరియు విద్యా సాధనలు పొందుతారు. సో యాక్చువల్లీ మనం జస్ట్ విత్ ఫ్రీగా మనం ఎంటర్ అవుతాం. ఎంటర్ అయిన తర్వాత ఎవ్రీథింగ్, శిక్షణ మాడ్యూల్స్ కానీ, ఈవెంట్లు కానీ, what ever education purpose కానీ ఏదైనా సరే మనం అక్కడ నేర్చుకునేది చాలా సులభంగా ఉంటుంది. అసలు ఈవెన్ యాష్ గారు ఏమన్నారంటే, మా అమ్మమ్మ కూడా చేయగలిగే ట్రైనింగ్ ఇది.
మా అమ్మమ్మ కూడా సులభంగా అర్థం చేసుకుని చేసే ట్రైనింగ్ ఇది. ఇక్కడ ఎడ్యుకేషన్ అక్కర్లేదు, ఎటువంటి స్కిల్స్ అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. జస్ట్ మీరు అలాగా ఫన్నీగా నేర్చుకుంటే చాలు. మన ఒక ఫన్ దొరుకుతుంది. అలా ఒక ప్లేవే మెథడ్లో పిల్లలకి ఎలా అయితే మనం ఆడుతూ పాడుతూ నేర్పుతూ ఉంటామో చంటి పిల్లలకి అలాగే నేర్పుతారు ఇక్కడ కూడా. The fun we are going to see in this platform. So ఆడుతూ పాడుతూ నేర్చుకోవాలి, నేర్చుకుందాం. మన వల్ల అయ్యేది అసంభవం కానిది ఏదీ లేదు. సో లైవ్ ఈవెంట్స్ ఎలా ఉంటాయంటే, సభ్యుల కోసం ప్రత్యేకంగా నిర్వహించే ప్రత్యక్ష కార్యక్రమాలు, ప్రేరణాత్మక నాయకులు ప్రసంగాలు, అభివృద్ధి శిక్షణ సెషన్స్, ఇతర సభ్యులతో నెట్వర్క్ అవకాశాలు, ప్రత్యక్ష ప్రశ్నలు సమాధానాలు మరియు మార్గదర్శకత్వం. ఇవి పూర్తిగా సభ్యులకే ప్రత్యేకమైన కార్యక్రమాలు. ప్రత్యేక లెర్నింగ్ మెటీరియల్స్. ఇక్కడ సభ్యులకు లభించే ప్రత్యేక శిక్షణ వనరులు: ఒకటి, నాయకత్వ అభివృద్ధి కోర్సులు. సెకండ్, వ్యక్తిగత అభివృద్ధి పాఠాలు. థర్డ్, విజయ మనస్తత్వ సాధనాలు. ఫోర్త్, కార్యాచరణాత్మక మార్గదర్శక పద్ధతులు. నాయకత్వం ఎలా, లీడర్షిప్ ఎలాగా చెయ్యాలి అనేది, వ్యక్తిగతం అభివృద్ధి అంటే పర్సనాలిటీ డెవలప్మెంట్, అంటే మనం ఎలా ప్రవర్తించాలి, ఏం చేయకూడదు, ఏం చేయాలి, ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు. As an entrepreneur means ఒక బిజినెస్ మ్యాన్ ఎలాగ వ్యవహరించాలో అది నేర్పిస్తూ ఉంటారు. విజయ మనస్తత్వ సాధనాలు, మన విజయానికి మన మనస్తత్వం ఎలా ఉండాలి, వాటిని ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా విన్ అవ్వాలి అనేది ఇక్కడ మనకి ట్రైనింగ్ చేయబడుతుంది. కార్యాచరణాత్మక మార్గదర్శక పద్ధతులు అంటే activities. What are the activities? మన ఎవరైతే మనం ఒక ఓనర్గా, ఒక బిజినెస్ మ్యాన్గా మారిన తర్వాత ఎలాంటి యాక్టివిటీస్ మనం చేయాలి, ఎలాంటి యాక్టివిటీస్ మనం చేయకూడదు, డూస్ అండ్ డోంట్స్, ఏమి చెయ్యాలి, ఏమి చేయకూడదు అంతా కూడా ఇక్కడ నేర్పుతారు యాష్. అండ్ ప్రతి పాఠం ప్రయోజనాత్మకంగా అమలు చేయదగ్గదిగా రూపొందించబడినది. ప్రయోజనం అంటే ఇట్స్ ప్రయోజనాత్మకం means it's useful information.
అండ్ ప్రతి పాఠంలోనూ ఒక యూజ్ ఉంటుంది. ఆ పాఠంలో శ్రద్ధగా మనం నేర్చుకుని అది అక్కడ ప్రజెంటేషన్ చెయ్యాలి. మీన్స్ మనలో మనం మలినం చేసుకుని అది ఖచ్చితంగా నేర్చుకునే పద్ధతి మనకి రావాలి. సో చాలా ఈజీ ఉంటుంది, ఎవ్వరు భయపడవలసిన అవసరం లేదు. ఈవెన్ యాష్ గారు అన్నారు, మా అమ్మమ్మ కూడా నేర్చుకుని చేసే విధంగా ఉంటుంది ఇది ప్లాట్ఫామ్ అని. లీడర్షిప్ అండ్ గ్రోత్ స్కిల్స్, సభ్యులు అభివృద్ధి చేసుకునే ముఖ్య నైపుణ్యాలు. నాయకత్వం అండ్ ప్రభావం చూపడం, సరైన నిర్ణయాలు తీసుకోవడం, భావోద్వేగ బలాన్ని పెంచుకోవడం, బాధ్యతగా వ్యవహరించడం. ఇవన్నీ సాధ్యమా అండి మనకి? యాక్చువల్లీ మనం ఉద్రేకాలు కానీ, లేకపోతే ఒక లీడర్షిప్లో ఉండే స్టెబిలిటీ కానీ, భావోద్వేగాలు కానీ, సరైన నిర్ణయాలు కానీ, బాధ్యతారహితం కానీ, ఇవన్నీ యాక్చువల్లీ మన కంట్రోల్లో ఉండవు. మన యాస్టీస్ అది ప్రజెంట్ చేయాలి అంటే ఇది నేర్చుకోవాలి ఖచ్చితంగా. అప్పుడు ఒక బిజినెస్ మ్యాగ్నెట్ రూపంలో మనం బయటకు వస్తాం ఇందులో నుంచి. లక్ష్యం ఏంటంటే think big, act bold, grow daily. Think big, పెద్ద కల కనండి, ఓకేనా? యాక్ట్ బోల్డ్, మీరు ప్రవర్తించేది చాలా బోల్డ్గా, స్ట్రాంగ్ బిహేవియర్. స్ట్రాంగ్ బిహేవియర్ అంటే ఎటు చలనం ఉండదు. ఎలా అంటే పొగడ్తలకి లొంగరు, విమర్శలకి కృంగరు. అలాంటి యాక్ట్ బోల్డ్ ఉండాలి, స్టెబుల్గా ఉండాలన్నమాట. గ్రో డైలీ, ప్రతిరోజు we are the learners. ప్రతిరోజు మనం నేర్చుకునే వాళ్ళము. We are just ఒక ప్రతి ఒక్కడు స్టార్టింగ్లోనే పండిత్ కాడు, పండితుడు కాదు. ప్రతిరోజు వాడికి తెలియనిది ఏదో ఒకటి ఉంటుంది. సో అలాగా మనం డైలీ గ్రో అవుతూ ఉండాలి. ఒక్కొక్క టాపిక్ తెలుసుకుంటూ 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 చాలా వరకు మనం తెలుసుకునే చాలా ఉన్నాయి. 1% మాత్రమే తెలుసు ఈ ప్రపంచంలో మనకి. So everything we are learners. Even చదువుకున్న వాళ్ళు డిగ్రీలు, పీజీలు, ఎన్ని స్కాలర్షిప్స్ తీసుకున్నా సరే, ఎన్ని అవార్డ్స్ రివార్డ్స్ తీసుకున్నా సరే, వాళ్ళకి తెలియంది ఏదో మూల ఒకటి ఉంటుంది.
ఫర్ సపోజ్ ఒక ఫార్మర్కి తెలిసింది ఈ బిజినెస్ మ్యాన్కి తెలియదు, బిజినెస్ మ్యాన్కి తెలిసింది ఆ ఫార్మర్కి తెలియదు. ఇలాగా కొన్ని తెలియని విషయాలు చాలా చాలా ఉంటాయి. సో అవన్నీ తెలుసుకుంటూ ముందుకు సాగాలనేది ఈ ప్రయత్నం. నెక్స్ట్, సభ్యత్వ పర్యవేక్షణ. విక్టరీ విత్ యాష్లో సభ్యత్వం పూర్తిగా పర్యవేక్షణలో ఉంటుంది. సమాజపు విలువలు అనుగుణంగా ప్రవర్తించే వారికే ఈ సభ్యత్వం కొనసాగుతుంది. ఎవరికి ఎంట్రీ అండి? అందరూ ఎంట్రీ అవ్వరు. విక్టరీ విత్ యాష్లో ఒక సభ్యత్వం, ఒక మెంబర్షిప్ తీసుకోవాలంటే ఎలా ఉండాలి? సహజపు హ్యూమన్ వాల్యూస్తో ఉండాలి. ఒక మోరల్ వాల్యూస్, ఒక మనిషి ఎలా అయితే అనుగుణంగా ప్రవర్తిస్తారో, దాన్ని చాకచక్యంగా కంప్లీట్ చేస్తారో వారికే సభ్యత్వం ఉంటుంది. అంటే నీతి నిజాయితీగా ఒక హ్యూమన్ వాల్యూస్ తోటి ఒక డిగ్నిఫైడ్ పర్సన్గా మనలో మనం మార్పు చెందుతాం ఆటోమేటికల్లీ. ఇక్కడ దీని లక్ష్యం ఏంటి? విన్నింగ్ సర్కిల్ను నిర్మించడం, అంటే విజేతల వలయం. విన్నింగ్ సర్కిల్ అంటే మనం ఎవరినైతే ఆహ్వానిస్తున్నామో ఈ విక్టరీ విత్ యాష్లోకి, వాళ్ళకి మనం ఎలా ఉండాలి? మనం ఒక ట్రైనర్లా ఉండాలి. మనమే నేర్చుకునే విధానంలో ఉన్నామనుకోండి, వాళ్ళకేం నేర్పిస్తాం? సో అందుకే యాష్ గారు మనకి ముందు క్లాసెస్ పెడుతున్నారు. క్లాసెస్ పెట్టిన తర్వాత మనకి కంప్లీట్ నాలెడ్జ్ కంప్లీట్ అయిన తర్వాత మనం ఒక టీచర్ అవుతాం వాళ్ళకి. వాళ్ళని మనం ట్రైన్ చేసుకుని ప్రతి ఒక్కళ్ళని జాయిన్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ నెంబర్స్ కాదండి, ఇక్కడ క్వాంటిటీ అండ్ క్వాలిటీ రెండు చెప్పారు. ఇక్కడ క్వాంటిటీ ముఖ్యం కాదు, ఎంతమంది వచ్చారనేది ముఖ్యం కాదు, క్వాలిటీ ముఖ్యం. అంటే ఒక్కొక్కళ్ళని ఎంత ఎడ్యుకేట్ చేస్తున్నాం చెప్పారు యాష్ గారు. ఒకటి ఎగ్జాంపుల్ చెప్పారు. క్వాలిటీ ఉన్న ముగ్గురు సరిపోతారు మీకు మీ లైఫ్ చేంజ్ అవ్వడానికి. ముగ్గురు చాలు. The talented ఒక శిల్పంలా చెక్కిన ఒక ముగ్గురు చాలు. మీరు గనక నేర్పితే వాళ్ళకి ముగ్గురు సభ్యత్వాలు మీరు జాయిన్ చేసుకోగలిగితే, వాళ్ళని షైన్ చేయగలిగితే మీరు విన్ అయిపోయినట్టే అని చెప్పారు minimum. So we must become like a trainer, ఒక కోచ్ లాగా తయారవ్వాలి మనం, ఒక టీచింగ్ చేయాలి. ఆ స్కిల్స్ అనేవి ఇందులో ఖచ్చితంగా మన యాష్ గారు మనకి నేర్పిస్తారు.
అండ్ ఆ స్కిల్స్ ఆటోమేటికల్లీ మనం మారిపోతాం, మనం ఆశ్చర్యపోతాం కూడా. అండ్ it's funny, ఇక్కడ ఎక్కడ కష్టం ఉండదు, ఏముండదు, చాలా ఈజీ. మిషన్ మరియు విలువలు. విక్టరీ విత్ యాష్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న వ్యక్తులను ఆత్మవిశ్వాసం, క్రమశిక్షణ మరియు సహకారంతో ఎదగడంలో సహాయం చేస్తుంది. సో ఇక్కడ ఆటోమేటికల్లీ డిసిప్లిన్ వచ్చేస్తుంది మనకి. ఎందుకంటే ఈ విక్టరీ విత్ యాష్లోకి మనం రావడానికి యాక్చువల్లీ ప్రీవియస్లీ మన మైండ్ సెట్ ఎలా ఉండేదంటే ఓన్లీ మనీ. బట్ ఇవన్నీ మనకి చాలా చాలా వరకు అందరికీ, ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి లోటు ఉంటుంది. సో అలాగా మనకి సెల్ఫ్ రెస్పెక్ట్ వస్తుంది, డిసిప్లైన్ వస్తుంది, ఎంతో ఒక మంచి స్టేటస్ అనేది, ఒక పర్సనాలిటీ, the greatest personality అనేది మనకి వస్తుందన్నమాట ఈ క్లాసెస్ వల్ల. సో ప్రాథమిక విలువలు, విలువ వివరణ. ఇంటిగ్రిటీ, నిష్ఠ అంటే సంభాషణలో నిజాయితీ, న్యాయంగా ప్రవర్తించాలి. డిపెండబిలిటీ, విశ్వసనీయత, వాగ్దానాలు నెరవేర్చాలి, నమ్మదగిన వ్యక్తిగా ఉండాలి. అకౌంటబిలిటీ, బాధ్యత, మాటలు, చర్యలు, ఫలితాలకు పూర్తిగా బాధ్యత వహించాలి. యాక్షన్ టేకర్, చర్య చేయువాడు, మాటలకే పరిమితం కాకుండా లక్ష్యాల కోసం చర్య తీసుకోవాలి. Big thinker and dreamer, పెద్దగా ఆలోచించేవాడు. నేటి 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 సమాజాన్ని దాటి ఉన్న భవిష్యత్తు అవకాశాలను ఊహించాలి. టీచబిలిటీ, మన ఆలోచనలు ఎలా ఉండాలంటే బిగ్ థింకర్ అన్నారు. బిగ్ థింకర్ అంటే పెద్దగా ఆలోచించాలి, భవిష్యత్తుని ఒక అవలీలుగా మనం ట్యాకిల్ చేసేలాగా ఉండాలి అండ్ విన్ అవ్వాలి. టీచబిలిటీ, నేర్పించగలిగే స్వభావం, ఇతరుల నుండి నేర్చుకోవడం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి. మన పక్కన వాడు ఏం చెప్తున్నారు, మనకి కోర్స్ ఏం నేర్పిస్తున్నారు అనేది అలర్ట్గా, the fast మైండెడ్గా ఉండాలి. The fast minded means అది ఒక గ్రాస్పింగ్ పవర్ ఎక్కువ ఉండాలి మనలో. మీన్స్ ఆ టీచింగ్, the way of టీచింగే చాలా సులభం అని చెప్తున్నారు మన యాష్ గారు. సో మనం నేర్చుకోవడం కూడా అంతే సులభంగా ఉంటుంది. సో ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి నేర్చుకోవడానికి, ప్రతి మినిట్, ప్రతి సెకండ్, ప్రతి హవర్ మన కల నిజం కావడానికి మనం ఒక శిల్పిలా తయారవ్వాలి. విజయం వైపు మీ ప్రయాణం మీరు నిర్ణయం తీసుకున్న క్షణంలోనే ప్రారంభమవుతుంది. That's it. చేరడానికి ఆహ్వానం. Join our winning community, join free now and start winning. ఎవరికైనా చెప్పేటప్పుడు this is the completely free.
ఒక్కసారి మీరు ఇన్ అయ్యారంటే మీరు వర్క్ చేసి విన్ అవుతారు. సో ఇక్కడ ఇనిట్ టు వినిట్ కాదు, in it, work and win it. ఇక్కడ మార్పు ఉంది. ఇది ఒక సాధారణ ఆహ్వానం కాదు. ఇది ఎదుగుదల, ఐక్యత మరియు న్యాయకత్వాన్ని అంకితం చేసిన ఒక నిర్ణయం. యాష్ ముఫారే గురించి కొన్ని విషయాలు మాట్లాడదాం. ఏ లైఫ్ ఆఫ్ పర్పస్, లక్ష్య పూర్ణ జీవితం. యాష్ ముఫారే తన 4 దశాబ్దాల కెరీర్లో ఐక్యత, నిష్ఠ మరియు ధన సమృద్ధి కోసం కృషి చేశారు. అతని విశ్వాసం ఏంటంటే, ప్రేరణతో సరైన నైపుణ్యాలతో ఉన్న మనిషిని తనతో పాటు ప్రపంచాన్ని పైకి తీసుకువెళ్తాడు. ఇదే అతని పర్పస్, అతని లైఫ్ పర్పస్ అన్నమాట. సో ఒక మనిషి పుట్టిన తర్వాత ఒక ఆలోచన అనేది ఉంటుంది. మనం ఇది అవ్వాలి, అలా అవ్వాలి, మనం అవ్వలేకపోయినా మన కనీసం మన పిల్లల్ని తయారు చేయాలి, ఇలాంటి కొన్ని కొన్ని లక్ష్యాలు ఉంటాయి. సో ఇతనికి ఎలాంటి లక్ష్యం? ఒక unique mentality, mind set means ఎలాగా ఒక ప్రపంచాన్ని మార్చాలి అనే లక్ష్యం ఆ భగవంతుడు ఆయనకి కల్పించారు. ఆయన మనకి కల్పించిన ఉపాధి the greatest opportunity ఇది. ఎవరు కూడా మిస్ చేసుకోకూడదు. అందరూ బాగుండాలి, అందరూ బాగా నేర్చుకోవాలి కూడా. So proven success with principle, నిష్ఠతో విజయాన్ని నిర్మించడం. యాష్ విజయానికి కారణం అదృష్టం కాదు, అది శ్రమ, సూత్రాలు మరియు న్యాయకత్వం. ఎంత శ్రమ పెట్టారు సార్. నెక్స్ట్ అవన్నీ కూడా do and don'ts కూడా నిర్వర్తించారు. ప్రపంచవ్యాప్తంగా అమ్మక సంస్థలను నిర్మించాడు. అనేక విజయవంతమైన టీమ్స్ను నడిపించాడు. చిన్న వయసులోనే ఆర్థిక స్వేచ్ఛ సాధించాడు. వేల మందికి వ్యక్తిగత వ్యాపార మార్గదర్శకుడుగా నిలిచాడు. అదే మన యాష్ గారు. ఆయన చూపినది ధనం మరియు నిష్ఠ రెండూ కలిసే నడవగలవు అని చెప్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ఫెయిత్, ఫ్యామిలీ అండ్ సర్వీస్, విశ్వాసం, కుటుంబం, సేవ. యాష్ జీవితపు మూల స్థలాలు ఇవి. దైవ విశ్వాసం, కుటుంబ నిబద్ధత, సేవాభావం. అతని కుటుంబం ప్రతిరోజు ఇతరులను సహాయపడడం జీవన విధానంగా పాటిస్తుంది. యాష్ తన జీవితంలో నేర్పే విలువలు నిజాయితీ, దయ, పట్టుదల, సమగ్రత. VictorywithAsh సభ్యుల ప్రవర్తన నియమావళి, code of conduct and agreement. ఇప్పుడు మన వరకు వచ్చాం. ఇప్పటి వరకు యాష్ గారి గురించి మాట్లాడుకున్నాం, అంత క్రితం ఇంట్రొడక్షన్ మాట్లాడుకున్నాం. ఇప్పుడు మనం ఏం చెయ్యాలి అనేది మాట్లాడుకుందాం. అక్టోబర్ సారీ, ఆర్టికల్ 1 ఉద్దేశం. VictorywithAsh స్థాపించబడింది వ్యక్తిగత ఎదుగుదల కోసం, వ్యాపార మరియు నాయకత్వ నైపుణ్యాలు అభివృద్ధి కోసం, ఒకే కల చుట్టూ ఐక్యతను ప్రోత్సహించడానికి. సభ్యత్వం ఒక గౌరవం, అది సంపాదించాలి. ఆర్టికల్ 2 సభ్యత్వ అర్హతలు మీన్స్ ఎలిజిబిలిటీ. ఏం కావాలి మన దగ్గర, మనం ఎంటర్ అయ్యి ఇది నేర్చుకోవడానికి ఎలిజిబిలిటీ ఏం కావాలి? సభ్యుడిగా కావాలంటే వ్యక్తిగత గుర్తింపు పత్రాలు సమర్పించాలి. That means KYC. వ్యక్తిగత ఎదుగుదలపై నిజమైన ఆసక్తి చూపాలి. ఈ ప్రవర్తనా నియమాలను అంగీకరించాలి. సో ఆ వ్యక్తిగత గుర్తింపు పత్రాలను సమర్పించాలంటే కేవైసీ చేసుకోవాలి. వ్యక్తిగత ఎదుగుదల, మనం పర్సనాలిటీ డెవలప్మెంట్ మీద ఆసక్తి చూపాలి. ప్రవర్తన నియమావళిని అంగీకరించాలి. మేము ఇలా చేస్తాము, మీరు చెప్పినట్టే చేస్తాము, ఇలా చేయము అనే దానికి కట్టుబడి ఉండాలి, అంగీకరించాలి. We have to agree. Article 3 ప్రవర్తన సూత్రాలు. ప్రతి సభ్యుడు పాటించాల్సిన ముఖ్య లక్షణాలు ఇక్కడ ఉన్నాయండి మన లక్షణాలు. 1, నిష్ఠతో ప్రవర్తించడం. 2, నిజాయితీతో మాట్లాడటం. 3, సానుకూల దృక్పథం కలిగి ఉండడం. 4, చర్యాత్మకంగా ఉండడం. అంటే యాక్షన్ మీన్స్ మనం చెప్పేది యాక్షన్లో పెట్టాలి 100%. 5, నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండడం. 6, సమూహ ప్రణాళికలను అనుసరించడం. 7, ఆశావాదం, ఉత్సాహం కలిగి ఉండడం. 8, ఇతరులను గౌరవించడం. 9, పెద్దగా ఆలోచించడం. 9 మీన్స్ 9 అంటే ఒక ఏంజిల్ నెంబర్. నవ విధాలుగా చెప్పారు ఆయన మనకి. 9 పాయింట్స్ ఇవన్నీ కూడా ఆచరించాలి. October, sorry, I'm reading this article as October in Telugu, sorry for that. Article 4 సభ్యుల బాధ్యతలు. కమ్యూనిటీ దృష్టిని మద్దతు ఇవ్వాలి. ఇతర సభ్యులను గౌరవంతో చూడాలి. వ్యక్తిగత సమాచార గోప్యత కాపాడాలి. కమ్యూనిటీ ప్రతిష్ట దెబ్బతీయకూడదు. So these are and all important categories. కమ్యూనిటీని support ఇవ్వాలి, మన టీంకి, ఇతర సభ్యులని గౌరవించాలి, అందరినీ కూడా గౌరవిస్తూ ఉండాలి. వ్యక్తిగత సమాచారం గోప్యత కాపాడాలి. ఇక్కడ ఉందండి, ఇదే మనకి తెలుసుకోవాల్సిన పాయింట్, మీకైనా నాకైనా కానీ. వ్యక్తిగత సమాచార గోప్యత కాపాడాలి. ఒక బిగ్గెస్ట్ బిజినెస్ మ్యాన్కి సక్సెస్ ఏంటి అంటే గోప్యత, సీక్రెట్. ఏదైతే మనం పబ్లిక్కి చెప్పకూడదో అదే మనం ఒక డ్రమ్స్ పట్టుకుని చెప్తున్నాం.
ఏదైతే చెప్పకూడదో అది మరీ మరీ నొక్కి నొక్కి మరీ చెప్తున్నాం పబ్లిక్కి. అందుకే మనం ఇప్పుడు అనుకోని విధంగా ఈ మన ప్రయాణం ఇలా సాగింది. సో మీరు వ్యక్తిగతంగా సమాచారం, కంపెనీలో ఉన్న సమాచారం ఎవరికీ చెప్పకూడదు. మీన్స్ సమాచారం అంటే ఎడ్యుకేషన్ పర్పస్ కానీ ఏదైనా పర్పస్ కానీ ఓకే, ఫైనాన్షియల్గా కానీ ఏదైనా కానీ you have to be very careful. So ఇక్కడ మనం చెప్పవలసింది చెప్పాలి, చెప్పకూడదు అని చెప్పినప్పుడు అది కూడా మనం ఫాలో అవ్వాలి. కమ్యూనిటీ ప్రతిష్టను దెబ్బతీయకూడదు. సో ఆర్టికల్ 5 నియంత్రణ మరియు క్రమశిక్షణ. ఈ నియమావళిని ఉల్లంఘించిన సభ్యులపై సస్పెన్షన్ లేదా తొలగింపు విధించవచ్చు. ఎప్పుడైనా సరే మీ ఐడి వితౌట్ నోటీస్ టర్మినేట్ చేయబడుతుంది ఇవి కనుక ఉల్లంఘిస్తే, ఇవి కనుక ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించకపోతే. న్యాయకత్వ బృందానికి పూర్తి అధికారం ఉంటుంది మన యాష్ గారికి. తప్పులను సరిదిద్దిన తర్వాత మాత్రమే తిరిగి సభ్యత్వం పొందవచ్చు. సో తప్పులను సరిదిద్దిన తర్వాత మాత్రమే తిరిగి సభ్యత్వం పొందవచ్చు. ఇక్కడ వన్స్ మిస్టేక్ చేస్తే ఇక్కడ ఐడి టర్మినేట్ చేస్తారు. ఎందుకంటే అంత పెద్ద బాధ్యత మనకి ఇస్తున్నారు. ఒక ఐడి అంటే అది నార్మల్ విషయం కాదండి. మన లైఫ్ టర్న్ అయిపోయే ఒక గ్రేటెస్ట్ ఆపర్చునిటీ ఇది. సో దాన్ని మీరు కాపాడుకుంటారో లేకపోతే వదులుకుంటారో అది మీ ఇష్టం. ఆర్టికల్ 6 అంగీకారం. సభ్యుడిగా చేరే ముందు కొన్ని మనం ఒప్పుకోవాలి. ఏంటి? మీరు ఈ నియమాలను చదివి అర్థం చేసుకున్నట్లు అంగీకరించాలి. సభ్యత్వం షరతులతో కూడినది తెలుసుకోవాలి. VictorywithAsh ఈ నియమాలను అవసరమైతే మార్చే హక్కు కలిగి ఉంటుంది. అర్థమైందండి? ఈ నియమాలు నిబంధనలు ఏదైతే పెట్టారో అవన్నీ కూడా అగ్రీ చేయాలి. నెక్స్ట్, ఈ నియమాలను అవసరమైతే మార్చే హక్కు కలిగి ఉంటుంది. మీన్స్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మార్చినప్పుడల్లా అప్డేట్ అవుతూ అప్డేట్ వర్షన్లో మనం తయారవ్వాలి. చివరి సందేశం ఏంటంటే మీ వ్యక్తిగత మరియు వృత్తిపరమైన విజయయాత్ర మీరు నిర్ణయం తీసుకున్న క్షణంలోనే ప్రారంభమవుతుంది. మీరు ఇప్పుడు ఎస్ I'm okay అంటే ఎంటర్ అయిపోవచ్చు. అదే మీరు చేయలేరు అని అనుకున్నారనుకోండి, జస్ట్ ఒక 1 or 2 days time తీసుకోండి.
అది మీ చేతిలోనే ఉంది. సార్ ఏం చెప్పారు యాష్ గారు మొన్న వెబినార్లో? If you want to join, join immediately, or else you join after couple of weeks time like that. And if you want to join next year like that, you can, that's your choice అన్నారు. అంటే మనం ఎప్పుడైనా జాయిన్ అవ్వచ్చు, తర్వాత కొన్ని మనకి ఇష్టమైనప్పుడు ఇంకొకసారి ఏమన్నా జాయిన్ అవ్వచ్చు, ఆర్ నెక్స్ట్ ఇయర్ అనుకుంటే నెక్స్ట్ ఇయర్ అయినా జాయిన్ అవ్వచ్చు. అది మీ ఇష్టానుసారంగా మీ చాయిస్ పరంగా ఉంటుందని యాష్ గారు మనకి చెప్పారు. విక్టరీ విత్ యాష్, మనం బలవంతంగా యాష్ గారు జాయిన్ అవ్వమని ఎవరిని చెప్పలేదు. Because it's a wonderful opportunity. ఎవరిని అడగవలసిన పని ఆయనకి లేనే లేదు. అందరూ మన కంపెనీకి ఖచ్చితంగా వచ్చి తీరుతారు. 1,00,000% మన కంపెనీని వెతుక్కుంటూ ప్రపంచం అంతా కూడా మన లింక్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. సో మనం ఎంత వండర్ఫుల్ ప్లేస్లో ఉన్నామనేది చూసుకోండి. విక్టరీ విత్ యాష్ అనేది నాయకత్వం, నిష్ఠ మరియు నిరంతర విద్యతో కూడిన విజేతల వలయం. ఇక్కడ సభ్యులు పరస్పరంగా ఎదుగుతారు, ప్రేరణనిస్తారు మరియు కలల్ని వాస్తవం చేస్తారు. సో ఇక్కడ మనం ఏం చెప్పుకున్నాము, ఇవన్నీ నియమ నిబంధనలు మొత్తం అంతా కూడా మనకి ఆటోమేటికల్లీ యాక్చువల్లీ మోరల్ వాల్యూస్ అనేది ప్రతి ఒక్క మనిషిలో తెలుస్తుంది. కానీ కొంత మనలో ఏమవుతుందంటే అవి బ్యాలెన్స్ తప్పుతూ ఉంటాయి ఒక్కొక్కసారి, ఆవేశపూరితంగా కానీ దేనికి పరంగా కానీ మనలో ఉన్న ఫాల్ట్ మనము ఒప్పుకోవాలి. మనం సెల్ఫ్ టెస్ట్ చేసుకుంటూ ఉండాలి. మనలో ఈరోజు ఏంటి నేను మార్చుకున్నాను, bad into good, bad into good, bad into good. We have to build, we have to be like the greatest personality. Ash గారి లాగా తయారవ్వాలి, ఆయన మనస్తత్వం లాగా తయారవ్వాలి, అంత టెక్నికల్గా అంత ఉన్నతంగా తయారవ్వాలి. Not technical, sorry, అంత ఉన్నతంగా తయారవ్వాలి. మన ఆలోచనలన్నీ కూడా అంత ఉన్నతంగా ఉండాలి. ప్రపంచాన్ని కాపాడాలి అనే ఆయన ఉద్దేశం, ఆయన ఆలోచనలకి మనం సమానంగా ఆలోచించాలి. సో మీకు ఇదంతా కూడా అర్థమైందని నేను అనుకుంటున్నాను. అండ్ మనం లింక్స్ కోసం ఎదురు చూడాలి. మీకు ముఖ్యమైన విషయం ఒకటి ఏం చెప్తున్నాను అంటే, ఈమెయిల్స్ ఈ క్షణం నుంచి ఎప్పుడైనా మనకి ఈమెయిల్స్ వస్తాయి. అవి ఒక సర్టన్ ఒక టైం స్టాంప్ ఉంటుంది. ఒక టైమర్ మనకి ఇస్తారు సార్ యాష్ గారు. ఆ టైమర్ని బట్టి మనం ఈ లోపలనే మనం ఎవరికి ఎప్పుడు లింక్ వస్తుందనేది తెలియదు. జీమెయిల్స్ ఎప్పుడు చెక్ చేసుకుంటూ ఉండండి మనకి లింక్ వచ్చేంత వరకు. సో ఫస్ట్ ప్రయారిటీకి వచ్చిన తర్వాత వాళ్ళకి లింక్స్ వచ్చిన తర్వాత మనకి కూడా లింక్స్ అనేది వాళ్ళ వాళ్ళ ద్వారా మనం జాయిన్ అవ్వాలి. బట్ జీమెయిల్లో ఇప్పుడు ఎవరికి వస్తుంది ఎవరికి రాదు అన్న విషయం ఎవరికి తెలియదు కాబట్టి ఇప్పుడు మనం చాలా అలర్ట్గా ఉండవలసిన సమయం. సో ఎవరైనా సరే జీమెయిల్లో చెక్ చేస్తూ ఉండండి. స్పామ్ ఫోల్డర్, డ్రాఫ్ట్స్, ఆల్ మెయిల్స్లోకి వెళ్ళండి అండ్ ప్రైమరీలోకి వెళ్ళండి. అలా ప్రతి మెయిల్స్ ప్రతి సెక్షన్లోకి వెళ్ళి జీమెయిల్స్ సెర్చ్ చేస్తూ ఉండండి. మనకి ఎప్పుడైనా సరే మనకి మెయిల్ రావచ్చు. సో ఫస్ట్ ప్రయారిటీ వచ్చిన తర్వాతే మన సెకండ్ వేవ్ వాళ్ళు ఎంటర్ అవుతాం. సెకండ్ వేవ్ ఎంటర్ అయిన తర్వాత మనం పరిపక్వంగా కంప్లీట్ అయిన తర్వాత పబ్లిక్ లాంచ్ జరుగుతుంది. అది ఓన్లీ 3 మ్యాటర్స్, 3 స్టేజెస్ అన్నమాట. So all the best everyone. Thank you so much.